హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా నైట్ పల్లీలు అయితే శుభ్రంగా కడిగేసి అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. మంచి వాటర్ వేసేసి నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఆ వాటర్ తోటి ఉడికిస్తున్నాను అనమాట. ఏంటక్క మార్నింగ్ టిఫిన్ ఇదేనా అని అనుకుంటున్నారా? టిఫిన్ అయితే ఇది కాదు, కానీ ఇది మా అబ్బాయి కోసం అయితే నేను రెడీ చేస్తున్నాను. ఎందుకంటే వాడు సన్నగా ఉన్నాడు కదా, వాడు లావు అవ్వాలి అనేసి వాడికి లావుగా ఉండడం అంటే ఇష్టం అన్నమాట. కానీ వాడు ఎంత ప్రయత్నించినా లావు అవ్వట్లేదు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పల్లీలు అయితే ఇంకా నానబెట్టేసి అయితే ఇంకా మార్నింగ్ అది ఉడకబెట్టిస్తున్నాను అనమాట. రెండు గుప్పెళ్ళు తినమని చెప్తున్నాను ప్రతిరోజు. అది తింటే కొంచెం ఒళ్ళు వస్తుంది ఎవరికైనా. అందుకోసం అయితే ఉడికించి ఆ పక్కన పెట్టేసాను. ఇంకా నిన్నైతే ఇంకా చపాతీ పిండి కలిపి ఉంచాను కదా, ఇంకా కొంచెం ఎక్కువ కలిపాను, ఇంకా అది కొంచెం ఉండిపోయింది. సరే ఇంకా ఎగ్ రోల్ చేసేద్దామని చెప్పేసి ఇంకైతే ఇంకా చపాతీ అయితే చేసేస్తున్నాను. వీళ్ళు మనం పెట్టినవి తింటే చాలండి, చక్కగా ఒళ్ళు వస్తుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఇంకా అస్సలు తినరు కదా, సరిగా తినరు, అందుకని ఇంకా అలా సన్నగా ఉంటారు. ఇంకైతే నిన్నైతే మా అమ్మాయికి ఇంకా బాక్స్ పెట్టేసి పంపేశాను కదా, మధ్యాహ్నం ఇంటికైతే వచ్చేసింది. చాలా నీరసం అనిపించిందంట, ఇంకా ఇంటికైతే వచ్చేసింది అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా కాలేజీకి పంపించలేదు నేను, అందుకని ఇంకా లంచ్ బాక్స్ పెట్టే పని లేదు. ఇంకా సావకాశంగా చేస్తాను అనమాట. మార్నింగ్ టిఫిన్ మాత్రం తొందరగా చేసేసాను. వాళ్ళైతే మంచిగా తినట్లేదు కదా, ఇంకా మరి అన్నీ చూసి చూసి తింటుంటే ఇంకా ఏం బాగుంటారు చెప్పండి. ఏం పెట్టినా తినరు. మరి ఇలా నీరసం రాకపోతే ఇంకేం వస్తుంది? నేను అదే చెప్తూ ఉంటాను, అన్నీ తినాలమ్మా, తింటేనే బాగుంటుంది, చక్కగా బలంగా ఉంటారు. ఇప్పుడు తిన్న తిండే మీకు రేపొద్దున్న అది పని చేస్తుంది అని చెప్తూ ఉంటాను. అస్సలు ఈ రోజుల్లో పిల్లలైతే అసలు బలమైన ఫుడ్ ఏమీ తినట్లేదు అని నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా అయితే మా పిల్లలు అసలే అంతంత మాత్రం తిండ్లు అనేసి అయితే కనుక అంతంత మాత్రం తిండ్లు కదా ఇప్పుడు వచ్చేసి, ఇంకా అవి కూడా సరిగా తినకపోతే ఇంకేం బలం ఉంటుంది. ఇంకైతే ఇంక మార్నింగ్ పంపించలేదు అన్నమాట, పాపం చాలా నీరసంగా ఉంది. ఇంక ఇక్కడైతే ఇంక ఇలాగా ఎగ్ రోల్ చేసేసి అయితే ఇంకా ఇంకా రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా వెజిటేబుల్స్ అది ఇంకేం పెట్టలేదు, ఇంకా అవన్నీ తీసి పక్కన పెడతారు కదా, అందుకని ఇంకా ప్లెయిన్గా అయితే ఇలాగా సాస్ వేసేసి ఇంకా రోల్ చేసేసి ఇంకా సింపుల్గా అయితే టిఫిన్ అయితే ఇంక ఇలాగా చేసేసాను అనమాట నేను. ఇంకా మా అబ్బాయి అయితే ఇంక లావు అవ్వట్లేదు లావు అవ్వట్లేదు ఇంక ఇదే లావు అవ్వట్లేదు అని ఆలోచించుకుంటే లావు అయిపోతామా? మంచి ఫుడ్ తినాలి, అన్నీ తినాలి, ఇది వద్దు అది వద్దు అని అనకుండా అన్నీ తినాలి కదా. అదే చెప్తున్నాను. మేమైతే మంచినీళ్ళు తాగినా ఒళ్ళు వచ్చేస్తుందిరా, మీరైతే ఒళ్ళు కోసం మీరైతే ఒళ్ళు కావాలంటున్నారు, కాకపోతే మేమేమో సన్నం అవ్వాలనుకుంటున్నాం అనేసి అడుగుతూ చెప్తూ ఉంటాను అనమాట.
చూసారు కదా మా ఇద్దరు పిల్లల్ని చూసారు కదా ఎంత సన్నగా ఉన్నారో. అంటే మేము కూడా చిన్నప్పుడు అలానే సన్నంగానే ఉన్నాం. కాకపోతే మరీ అంత దారుణంగా కాదు. మేమైతే అన్నీ తినేవాళ్ళం. అన్నీ తినడం ఏంటి, ఏది వండితే ఇంక అదే తినేవాళ్ళం. ఇదొద్దు అదొద్దు. ఇంక అప్పుడు ఏముండేది, ఇడ్లీ, దోశ, రైస్ మిగిలితే పులిహోర, ఇవి తప్పితే ఇంక మనకి ఏం ఉండేవి కాదు. ఇంకేం పెడితే అదే మాట. అసలు ఏం కూర అమ్మ అని కూడా అడిగేవాళ్ళం కాదు. ఏ కూర పెట్టినా తినేసేవాళ్ళం. వీళ్ళైతే ఏం కూర అని అడిగి ఇదొద్దు అదొద్దు అని అంటూ ఉంటారు. అదే చెప్తూ ఉంటాను. ఇంక ఇలాంటి ఇబ్బందులు అయితే చాలామంది అయితే చాలా ఇంట్లో ఉంటాయని నేను అనుకుంటున్నాను. అందరింట్లో కాదు, నాకులాగా కొంచెం బాధపడే వాళ్ళు కూడా కొంచెం మంది ఉంటారు కదా. ఇంక ఇది వచ్చేసి ఇంకా హెయిర్ ప్యాక్ వేసుకుందాం అని చెప్పి ఇంక ఎలా రెడీ చేసి అయితే ఇంకా హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా ముందు హెయిర్ అయితే ఊడిపోతుందండి విపరీతంగా. మనకు అసలే అంతంత మాత్రమే, ఆ ఉన్నది కూడా ఇంకా ఊడిపోతుంది అన్నమాట, అలా ఉంటుంది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా హెయిర్ ప్యాక్ పెట్టేసుకుని ఇంకా తర్వాత అయితే ఇంక తలస్నానం చేసేసి ఇంక ఫ్రెష్ అయిపోయి అయితే మళ్ళీ ఇంక వంట చేయడానికి అయితే ఇంక వంటగదిలోకి వచ్చేసాను. ఇంక ఈరోజైతే ఇంక పప్పు మామిడికాయ వండుదాం అనేసి అనుకుంటున్నాను. అరటికాయ ఫ్రై చేద్దాం అనేసి అయితే ఇంక ఇక్కడ పప్పు అయితే ఇంక నేను నానబెట్టి పెట్టేసుకున్నాను. ఒక రెండు గంటల ముందే శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక అన్నీ కలిపి పెట్టేయడమే. కలిపి పెట్టేయడమే అంటే ఫ్రై చేయకుండా పెట్టేస్తున్నానేమో అనుకుంటారు. ఫ్రై చేసే పెడతానండి. ఇలా ఎందుకు వండేస్తానంటే నేను కలిపేసి ఇలా అయితే అసలు పప్పు అనేది అసలు పొంగదండి, చక్కగా ఉడికిపోతుంది. అదే మనం మామూలుగా ఉడికించి తర్వాత తాలింపు పెడితే ఇంక అసలు ఇంక స్టవ్ అంతా ఇంక పొంగిపోతుంది అన్నమాట. ఇంక అందుకని చెప్పి నేను ఎప్పుడు చేసినా ఇంక ఇలాగా కలిపి పెట్టేస్తాను. ఇంకా తాలింపు అన్నీ పెట్టేసి అయితే పెట్టేస్తాను. ఇంకా అది కూడా చెప్పేస్తాను, చాలాసార్లు చేస్తున్నాను అందుకే చెప్పట్లేదు. కాకపోతే ఆయన కూడా చెప్పేస్తున్నాను, ఏం కాదు మనం తాలింపు ఎలా పెట్టుకుంటాం, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ, ఇంగువ, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే టమాటా మర్చిపోయాను, సరే టమాటా తీసుకొద్దామని ఇంక ఇప్పుడు వెళ్తున్నాను. అంటే ఏంటంటే ఒక్కొక్కసారి టమాటా వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. ఇది చిన్న మామిడికాయ మాట, కొంచెం పెద్దది వేసుకున్నాం అనుకో పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి టైంలో వేయకపోయినా పర్లేదు. ఇది చిన్న మామిడికాయ మాట, అందుకని ఇంకా టమాటా కూడా వేసేద్దామని చెప్పేసి ఇంకా టమాటా తే తేడానికి అయితే వెళ్ళాను. అది శుభ్రంగా కడిగి తెచ్చేసుకుని ఒక మూడు చిన్న టమాటాలు అయితే ఇవి కూడా వేసేసాను అనమాట. ఇంకొక పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఎప్పుడు నేను అలాగే ముందు రైస్ అలా పెట్టేసి ఇంక కూర ఇలా తాలింపు పెట్టేస్తాను అనమాట. అన్నీ చక్కగా ఒకేసారి అయిపోతాయి, వేడి వేడిగా ఉంటాయన్నమాట. తినేటప్పటికి ఆల్రెడీ టైం అయితే పన్నెండు అవుతుంది. ఇంక ఇదే టైంకి నేను మొదలు పెట్టేస్తాను, ఇంక తొందరగానే అయిపోతుంది. ఇంకా కరివేపాకు ఇవన్నీ తాలింపు వేసేసుకుని అక్కడ మామిడికాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని చక్కగా వేయించేసుకోవాలి.
ఎంత సింపుల్గా అయిపోతుందంటే అంత సింపుల్గా అయిపోతుందండి. అంటే మనం ఎన్వీ చేసినప్పుడు ఎలాగా కష్టపడతాం కదా, అదైతే కొంచెం టైం పడుతుంది, అది కొంచెం కష్టమైన పని. ఇంక ఇలాంటి పప్పు మామిడికాయ ఈ కర్రీ కూడా మనం మళ్ళీ పప్పు ఉడికించి తర్వాత తాలింపు పెట్టి ఇవన్నీ ఎందుకని చెప్పి ఒక్కొక్కసారి ఇలా వండేస్తాను అనమాట నేను. ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది ఇంకా పని వచ్చి. ఈ మధ్య ఏంటంటే పప్పు మామిడికాయ ఇలాంటివి తినబుద్ధి అవుతుంది, చాలా బాగుంటున్నాయి అసలు ఆ నోటికి వచ్చేసి. ఇంక ఇక్కడ కందిపప్పు నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇంకా వాటర్తో సహా వేసేసాను అనమాట. ఇంకా వేసి ఒకసారి కలిపేసి ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే పప్పు మామిడికాయ కొంచెం గట్టిగా ఉండి కంటే కొంచెం కొంచెం పలచగా ఉంటే నాకు ఇష్టం అన్నమాట. అందుకోసం ఇంకొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ అంతా అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి ఇంకా ఒక మూడు నాలుగు విజిల్ వేయించామంటే ఇంకా పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోతుంది. ఇంతలోగా నేను ఏం చేస్తానంటే ఇంకా అరటికాయలు అయితే ఇంకా ఇంకా రెడీ చేసేసుకుందాం అని చెప్పేసి అయితే సరే ఆ మామిడికాయ చూసారా, అందులో టెంక ఎంత ఉందో, ఎంత చిన్నదో, అంటే ఎంత చిన్న మామిడికాయ కోసానో చూడండి, భలే నవ్వు వచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి అక్కడ బియ్యం కడిగిన నీళ్ళు నేను ఒక పక్కన రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అలా అయితే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి కదా. ఇంకా ఇంకా ఈలోగా అది అవ్వేలోగా ఇంకా అరటికాయ అయితే నేను ఇంకా చెక్కేసి ఇంకా ముక్కల కింద కట్ చేసుకుని ఇంకా ఫ్రై చేసేద్దాం. చాలామంది అరటికాయ ఫ్రై అయ్యి కానీ కర్రీ కానీ ఏం తినరండి, కానీ వండుకునే విధంగా వండుకుంటే ఎవరన్నా తింటారు. ఇలా ఫ్రై చేసి పెట్టండి, చాలా బాగా నచ్చేస్తుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా అలా వేడివేడిగా తినేయాలి, చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళు అడుగుతారు ఇది అసలు అరటికాయేనా అని అడుగుతారు అన్నమాట. ఇంకా ఆలు ఫ్రై ఏమో అనుకుంటారు, అంత బాగుంటుంది. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఈ ఫ్రై కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఇంక ఈరోజైతే ఇంక ఇలాగ అయినాయి అబ్బా నా పనులు. మీరేం చేశారు, ఏం వంట చేశారు కామెంట్ పెట్టండి. ఇంకా అది ప్యాక్ వేసుకున్నాను కదా, అది చాలా వాటర్ అయితే పట్టేసింది. కొంచెం టైం కూడా ఇంకెలాగా ఒక్క గంట పట్టేసింది అన్నమాట అదంతా వదిలించుకోవడానికి. ఎందుకంటే మనం మన కోసం కూడా టైం కేటాయించుకోవాలి కదా. ఇలాంటి చిన్న చిన్నవి మనం చేయకపోతే ఇంకా ఉన్న జుట్టు కూడా ఊడిపోతుంది అన్నమాట. ఎందుకంటే మనకున్న టెన్షన్లకి మనం మన గురించి పట్టించుకోము. నేనైతే ఇంకా అసలు మొత్తానికే పట్టించుకుంటలేదు అనమాట. ఇంకా లేదు, ఇంకా మనకంటూ ఒక్కరోజు అయితే మనం కేటాయించుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కొంచెం ఫేస్ ప్యాక్ అని, హెయిర్ ప్యాక్ అని ఇలాగన్నీ మనం కూడా వేసుకోవాలండి. మనం కూడా అందంగా ఉండాలి కదా. ఇంక ఈ పనిలో పడి ఇంకా మనల్ని మనం మర్చిపోతున్నాం. ఇంక అందుకనే ఈవేళ అయితే హెయిర్ ప్యాక్ నేను వేసుకున్నాను అనమాట. కానీ వేసుకుంటే ఏంటంటే ఆ జుట్టు భలే షైన్ షైనింగ్ చాలా బాగుంటుంది, భలే నచ్చుతుంది. మామూలు టైంలో ఏదో డ్రై అయిపోయిన జుట్టులాగా అసలు బాగోదు. కానీ ఏదన్నా ప్యాక్ వేసుకున్నా ఏదన్నా వేసుకున్నా భలే బాగుంటుంది. ఇక్కడైతే అరటికాయ ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఏమీ లేదండి, ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. మనం ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇంకా ఇంక తాలింపు ఏమీ వద్దు అసలు, అలాగే వేసేయండి. వాటర్ అంతా తీసేసి ఆ ముక్కలు అలా వేసేసి అస్సలు సిమ్లో పెట్టద్దు, ముక్క మెత్తబడిపోద్ది అన్నమాట. అలా హైలో పెట్టేసి ఫ్రై చేసేయండి. నేను అనవసరంగా స్టీల్ది పెట్టాను, నాన్ స్టిక్ కానీ ఐరన్ కానీ పెట్టుకోండి. ఐరన్ కడాయి పెట్టుకుంటే ఏంటంటే భలే బాగా వస్తుంది. నేను ఇంకా కొంచెం నా బుర్ర పని చేయలేదు అన్నమాట. నేను ఇది పెట్టేశాను. ఇది పెట్టేస్తే అంటే కొంచెం అతుక్కుంటుంది స్టీల్ది అయితే. అదే నాన్ స్టిక్ కానీ ఏదన్నా కొంచెం ఐరన్ అయితే కొంచెం చాలా బాగా ఇంకా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇది కూడా బాగానే వచ్చింది, కొంచెం అయితే అతుక్కుందన్నమాట. ఇంక ఇలా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఇలా ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆపేసుకోండి. ఇంక స్టవ్ ఆపేసిన తర్వాతే అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం, జీలకర్ర ధనియాల పొడి వేసేసుకోండి. కారం కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. పప్పుకి నంజు ఇలా కారంగా ఉంటే బాగుంటుంది కదా. ఇదైతే మీకు నచ్చినట్టుగా వేసేసుకోండి. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. అంతే, ఇంకా అలా కలిపేసుకోవడమే. అసలు ఎంత బాగుంటుంది తెలుసా ఈ ఫ్రై వచ్చేసి. ఇలా పప్పు కానీ రసం కానీ పెట్టినప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇవాళ మా వంట అయితే ఇంత సింపుల్గా అయితే అయిపోయిందండి. మా ఇంట్లో వంటలు ఉంటే హెవీగా ఉంటాయి, లేదంటే ఒక్కొక్కసారి ఇంత సింపుల్గా ఉంటాయి అన్నమాట. ఇంకా చక్క కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఇంక ఉప్పు కూడా వేసేసాను. అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఏదైనా సరిపోకపోతే అలా కలిపేసుకోండి. ఇదంతా స్టవ్ ఆపేసిన తర్వాతనే కలపండి, లేదంటే అవన్నీ మాడిపోతాయి. ఇంకా అక్కడ ఇక్కడైతే అన్నీ కరెక్ట్గా సూపర్గా వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాగా పప్పు మామిడికాయ వేసుకుని ఇలాగ పక్కన ఫ్రై అరటికాయ ఫ్రై వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ పప్పు మూత కూడా తీసేసాను, చూసారు ఎంత బాగుందో, చక్కగా ఉడికిపోయింది. అసలు పప్పు అనేది బయటికి పొంగలేదన్నమాట. ఇక్కడ మా లంచ్ కూడా రెడీ అయిపోయిందండి. ఒకసారి చూసేయండి, మీకు కూడా నోరు ఊరుతుంది కదా. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది కదా. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి అందరికీ.